America president Trump తాత ఇండియా మీద సుంకాలు వేస్తున్నాడు కదా, దానికి అమెరికాలోనే జనం నుండి గట్టిగా వ్యతిరేకత వస్తుంది. ఈ సుంకాల వల్ల అమెరికా జనాలకే ఎక్కువ డ్యామేజ్ అవుతుందని అందరూ భయపడుతున్నారు. జాన్ హాప్కిన్స్ అనే యూనివర్సిటీలో ప్రొఫెసర్ అయిన స్టీవ్ హ్యాంకీ అనే ఆర్థికవేత్త కూడా ఇదే మాట చెప్పాడు. ట్రంప్ తాత ఈ సుంకాల పేరుతో ఒక పేకమేడ కడుతున్నాడు, కానీ అది తొందరలోనే కూలిపోతుందని, అప్పటిదాకా ఇండియా ఆయన గొడవలో తలదూర్చకపోతే మంచిదని చెప్పాడు. ఎన్డీటీవీతో ఈయన మాట్లాడాడు. అయితే ఎన్డీటీవీతో మాట్లాడుతున్నప్పుడు ఇతను ఏమన్నాడు అంటే, ట్రంప్ ఇండియా మీద వేసిన సుంకాల గురించి చెప్పాడు. ట్రంప్ సుంకాల నిర్ణయాలు పూర్తిగా అర్థం లేనివి. ఒక మాట చెప్పాలి, నెపోలియన్ ఒక మాట అన్నాడు కదా, తనని తాను దెబ్బ తీసుకునే శత్రువు దగ్గరికి వెళ్ళొద్దు అని. ఇప్పుడు ట్రంప్ కూడా ప్రపంచంలోని దేశాలతో వాణిజ్య గొడవలు పెట్టుకొని తన దేశాన్ని తానే నాశనం చేసుకుంటున్నాడు. అయితే ఇండియా విషయంలో అయితే మోదీ గారు, జయశంకర్ గారు కొంచెం ఓపిక పట్టి చూడాలి, ఎందుకంటే ట్రంప్ పేకమేడ ఇంకొద్ది రోజుల్లో కూలిపోతుందని అన్నాడు. ఈ సుంకాల వల్ల అమెరికా జనం ఖర్చులు పెరిగితే వాళ్ళ దేశంలో ద్రవ్యలోటు బాగా పెరుగుతుందని హంకి హెచ్చరించాడు. ద్రవ్యలోటు అంటే ఏంటంటే, మనకు వచ్చే ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా ఉంటే దాన్ని ద్రవ్యలోటు అంటారు. ట్రంప్ సుంకాల విధానం చాలా దరిద్రంగా ఉందని, ఇది అమెరికా ఆర్థిక వ్యవస్థకే గుడ్డలు వేటు వేస్తుందని అన్నాడు. ఇండియా రష్యా నుండి చమురు కొంటుందని, అందుకని ట్రంప్ ఇండియా మీద సుంకాలను రెట్టింపు చేసి యాభై శాతం పెంచాడు. అంతేకాదు, ఈ సుంకాల విషయం క్లియర్ అయ్యేదాకా ఇండియాతో ట్రేడ్ టాక్స్ కూడా జరపనని స్పష్టంగా చెప్పాడు. దీంతో ఇండియా అమెరికా మధ్య గొడవ మొదలయ్యింది. ఇండియా ఈ నిర్ణయాన్ని అన్యాయమని, ఇది సరికాదు అని గట్టిగా ఖండించి చెప్తుంది. తమ దేశ ప్రయోజనాలు కాపాడుకోవడానికి ఏం చేయాలో అది చేస్తామని ఇండియా చెప్పింది. మోదీ గారు చెప్పారు. సింపుల్గా చెప్పాలి అంటే, ట్రంప్ తాత ఇండియా మీద సుంకాలు పెంచడం వల్ల అమెరికాకే ఎక్కువ ఇబ్బంది అవుతుందని ఆర్థికవేత్తలు అంటున్నారు. ఇండియా ఇప్పుడు కొంచెం సంయమనం పాటించి తమ ఆర్థిక ప్లాన్ను గట్టిగా ఫాలో అయితే ట్రంప్ విధానాలు తొందరలోనే బెడిసి కొట్టొచ్చని అంటున్నారు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.